కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖ పర్యటనపై స్టీల్⬆ప్లాంట్ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. కాసేపట్లో విశాఖ చేరుకోనున్నారు భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి, సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ. రేపు స్టీల్⬆ప్లాంట్ పరిశీలన తర్వాత ఉక్కు యాజమాన్యంతో సమీక్ష చేయనున్నారు కేంద్ర మంత్రులు. ఆర్ఐఎన్ఎల్ ప్రైవేటీకరణ ప్రకటన తర్వాత తొలిసారి వస్తున్నారు స్టీల్ శాఖ మంత్రులు. మంత్రులు రావడానికి ముందు సీఎండీ కార్యాలయంలో కీలక సమావేశం జరిగింది. MP Bharat, Gajuwaka MLA Srinivas, union నేతలు భేటీకి హాజరయ్యారు. విశాఖ ఉక్కు పరిరక్షణపై కేంద్రం దృష్టి సారించింది. 3.5 ఏళ్ల క్రితం నీతి ఆయోగ్ సూచనల ప్రకారం స్టీల్⬆ప్లాంట్ స్ట్రాటజిక్ సేల్ ప్రకటించింది కేంద్రం. ప్రైవేటీకరణ నిర్ణయంపై కార్మిక వర్గం, రాజకీయ పక్షాలు అలుపెరుగని పోరాటం చేస్తున్నాయి. ఆర్థిక నష్టాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. శాశ్వత గనులు లేకపోవడంతో ముడి ఖనిజాల దిగుమతికి భారీగా నిధులు వెచ్చించాల్సి వస్తోంది. ఫలితంగా ఆ ప్రభావం ఉత్పత్తి మీద కూడా పడింది. కూటమి అధికారంలోకి వచ్చి నెల రోజులు గడిచిన తరుణంలో ఆర్ఐఎన్ఎల్ భవితవ్యంపై కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. ఇప్పటివరకు నిర్ణయాలన్నీ ఢిల్లీ స్థాయిలో తీసుకున్న ఎన్డీఏ సర్కార్ తొలిసారి క్షేత్రస్థాయి పరిస్థితుల అధ్యయనంపై ఫోకస్ పెట్టింది. పెట్టుబడుల ఉపసంహరణ ప్రకటన తర్వాత వాస్తవ స్థితిని పరిశీలించేందుకు కేంద్ర మంత్రి రావడం ఇదే తొలిసారి. 2 రోజుల సమీక్షల్లో భాగంగా హెచ్డి కుమారస్వామి విశాఖ, హైదరాబాద్లలో పర్యటిస్తారు. ఆర్ఐఎన్ఎల్, ఎన్ఎండిసి ఉన్నతాధికారులతో విస్తృతమైన సమీక్షలు చేయనున్నారు కేంద్ర మంత్రి. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖ పర్యటనపై స్టీల్⬆ప్లాంట్ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. కాసేపట్లో విశాఖ చేరుకోనున్నారు భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి, సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర లైవ్లో అందిస్తారు. రవిచంద్ర.
సంతోష్, telugu ప్రజల సెంటిమెంటు, వేలాది మంది కార్మికుల జీవన భృతికి సంబంధించిన అంశంగా ముడిపడి ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్పై ఇప్పటివరకు తీసుకున్న నిర్ణయాలన్నీ ఢిల్లీ ప్రభుత్వం ఢిల్లీ స్థాయిలో తీసుకుంది. కానీ మొదటిసారి 3.5 ఏళ్ల పోరాటం జరుగుతున్న తరుణంలో హెచ్డి కుమారస్వామి అలాగే సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ మరికొద్దిసేపట్లో విశాఖపట్నానికి రాబోతున్నారు. ఆయన ఇక్కడి నుంచి నేరుగా స్టీల్ ప్లాంట్ గెస్ట్ హౌస్కి వెళ్తారు. రాత్రంతా కూడా స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశాలన్నింటి మీద కూడా అంతర్గత చర్చలు ఉంటాయి. రేపు ఉదయం స్టీల్ ప్లాంట్ విజిట్ ఉండబోతోంది. మధ్యాహ్నం వరకు మంత్రులు స్టీల్ ప్లాంట్ ప్రాంగణంలోనే ఉన్న తర్వాత నేరుగా హైదరాబాద్కి వెళ్తారు. హైదరాబాద్లో ఎన్ఎండిసి అధికారులతో కూడా సమావేశం జరగబోతోంది. ఎన్ఎండిసి అధికారులతో సమావేశం, స్టీల్ ప్లాంట్ విజిట్ ఇవన్నీ కూడా మనం కోరిలేట్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక పాజిటివ్ దృక్పథంతోనే కేంద్ర ప్రభుత్వం ఉంది అన్న ఒక ఏదైతే ఇంప్రెషన్ అయితే కలుగుతోంది. కానీ కేంద్ర మంత్రి వచ్చి వెళ్ళిన తర్వాత ఎటువంటి నిర్ణయం ప్రకటిస్తారనేది మాత్రం కార్మిక వర్గాల్లో ఉత్కంఠ ఉంది. ప్రస్తుతం మన దగ్గర ఉక్కు పరిరక్షణ పోరాట సమితి చైర్మన్ ఉన్నారు. సార్, కేంద్ర మంత్రికి మీరు ఏం రిప్రజెంట్ చేయబోతున్నారు, ఏం డిమాండ్ చేయబోతున్నారు?
విశాఖ స్టీల్ ప్లాంట్ పరిస్థితి మీద స్వయంగా పరిశీలించడానికి కేంద్ర కేబినెట్ స్టీల్ మంత్రి హెచ్డి కుమారస్వామి గారు కొద్ది నిమిషాల్లో ఇక్కడ రాబోతా ఉన్నారు. వారికి మా విశాఖ స్టీల్ పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో కార్మికుల యొక్క సమస్యలు, పరిశ్రమని ఎలా పరిరక్షించాలనేటువంటి ప్రధానంగా మేము తెలియదలుచుకున్నాం. ఈరోజు తక్షణంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మెర్జి చేయడం ద్వారా మనకు సొంత గనులు సమకూర్చలేదు కాబట్టి ఈ సమస్య తక్షణం పరిష్కారం అయితే ఈరోజు నష్టాలు కానీ ఇతర సమస్యలన్నింటినీ కూడా కవర్ చేయడానికి అవకాశం ఉంది. ప్రాథమికమైనటువంటి మూల సమస్య మాత్రం గనులే. అలాగే స్టీల్ మంత్రి ఆధ్వర్యంలోనే ఎన్ఎండిసి గన్లు కూడా వారి ఆధ్వర్యంలోనే ఉంటాయి. అందుకని ఎన్ఎండిసి ద్వారా ఒక కనీసం 2-3 సంవత్సరాలు మనకి లోన్ బేసిస్ మీద ఇచ్చినప్పటికి కూడా మనం సొంతగా నడుపుకోగలిగినటువంటి సామర్థ్యం ఉంది. భారతదేశంలో అతి శక్తివంతమైనటువంటి steel plant Vizag steel plant, ఏకైక సముద్ర తీరం ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్. నష్టాలు రావడం అనేటువంటిది కేవలం రప్పించినటువంటిది. గత 3.5 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం దీన్ని ఎలాగైనా ప్రైవేట్ చేయాలని 2020లోనే పోస్కోకి దక్షిణ కొరియాతో ఎంఓయూ చేసింది, ప్రైవేట్ చేస్తున్నట్టు. కానీ మా పోరాటం వల్ల, ఈ 3.5 సంవత్సరాలు జరిగిన పోరాటం వల్ల 1% కూడా ప్రైవేట్ కాకుండా అడ్డుకున్నా, 1% కూడా ప్రైవేట్ కాల. కానీ రెండో వైపున బలహీనం చేసేదానికి మాత్రం అనేక పద్ధతుల్లో దాన్ని నష్టాలు వచ్చేటువంటి ప్రయత్నం అనేటువంటి జరుగుతుంది. నష్టాలు వచ్చాయి 2 ఏళ్లు, అది పెద్ద సమస్య కాదు. గతంలో ప్లాంట్ పుట్టిన దగ్గర నుంచి కూడా 2000 సంవత్సరాల దాకా నష్టం వచ్చినా కూడా అవన్నీ పూడ్చుకొని మళ్ళా సొంత డబ్బులతోటి మన ప్లాంట్లో వచ్చినటువంటి ఆదాయాలతోటే 7.3 మిలియన్ టన్నుల యొక్క సామర్థ్యానికి పెంచుకోగలిగాం. అత్యంత శక్తివంతమైనటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్. కుమారస్వామి గారు ఈరోజు ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి మనకి ఉంది. అలాగే రాష్ట్రంలో కూడా కింగ్ మేకర్గా తెలుగుదేశం ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి వీరిద్దరూ కూడా కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షించడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవాలని, ఏమేమి చేయాలనేటువంటి మేము స్పష్టంగా ప్లాంట్ ఉత్పత్తిని పెంచాలి. ఈరోజు ఎందుకు తగ్గించారు? దేశంలో అన్ని ప్లాంట్లలో లాభాలు రావడానికి ఉత్పత్తి చేయడమే. ఉత్పత్తి మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ 110%, 100% 110% చేసే సామర్థ్యం ఉంది, చేయగలం కూడా, చేసి చూపిస్తాం. కానీ చేయకుండా ఈరోజు ప్రభుత్వం అడ్డుకొని దాన్ని 60% పడిగొట్టేటట్టు చేసింది. అందుకనే నష్టాలు వచ్చాయి. అందుకని నష్టాలు రాకుండా బయటపడేదానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలో ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సీఎండీని నియమించినటువంటిది కూడా శాబిటైజ్ చేయడానికి నియమించారు. అలాగే ఎంప్లాయీస్ యొక్క హక్కులన్నీ కూడా తీసేసి వాళ్ళకి మోరల్గా వాళ్ళని డిమోరలైజ్ చేయడానికి ఈరోజు సీఎండీ తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు. అందువల్ల ఈ వాతావరణాన్ని పూర్తిగా మార్చేదానికి కేంద్ర మంత్రి సరైనటువంటి చర్యలు తీసుకోవాలని, సీఎండీని ఇక్కడ నుంచి టెర్మినేట్ చేయాలా, అతను కరప్షన్ అనేటువంటిది కూడా చాలా తీవ్ర స్థాయిలో జరిగింది. ముడి సరుకు కొనడంలో కానీ అలాగే ఉత్పత్తి చేయడంలో కానీ అన్నింటిలో కూడా డైరెక్టర్ ఆపరేషన్ లేకుండా చేసి, తనకే ఆపరేషన్ తెలియదు, ఇతను స్టీల్ నుంచే వచ్చిన వాడు కాదు, స్టీల్ ఉత్పత్తి చేసిన అనుభవం లేదు. కానీ అయినా డైరెక్టర్ ఆఫ్ ఆపరేషన్ లేకుండా సంవత్సరాల నుంచి ఇతనే అన్నిటిగా చేస్తున్నాడు. కావాలని ఉత్పత్తిని దెబ్బతీశాడు, కావాలని నష్టాలు తెప్పిస్తున్నారు. ముందు దీన్ని అరికట్టాలి, ఉత్పత్తి సామర్థ్యానికి తగినట్టుగా ప్లాంట్ నడపాలి. ఖచ్చితంగా బ్రహ్మాండంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ముందుకెళ్తుంది, లాభాలు అనేటువంటిది తీసుకురాగలం. అత్యంత సామర్థ్యం కలిగినటువంటి దేశంలోనే అత్యంత నాణ్యత కలిగినటువంటి స్టీల్ని కూడా ఉత్పత్తి చేస్తున్నాం. అందుకని దానికి తగినటువంటి వాతావరణాన్ని స్వయంగా స్టీల్ మంత్రి పరిశీలించి తగినటువంటి చర్యలు తీసుకోవాలని కోరడానికే మేము వచ్చాం. ఆ విధంగా చర్యలు త్వరలో, ఎవ్రీ డే is important. ప్రతిరోజు కూడా ఈరోజు అనేక ఒప్పందాలు జరుగుతూ ఉంటాయి. దాంట్లో నష్టం చేకూర్చేటువంటి పద్ధతులు తగ్గించుకోవాలి, విరమించుకోవాలి. అటువంటి పద్ధతుల్ని లాంగ్ టర్మ్లో మాత్రం సొంత గనులు సమకూర్చాలి. మనకు సొంత గనులు ఇవ్వాలని, దేశంలో అందరికీ సొంత గనులు ఉన్నాయి, మనకెందుకు ఎవరు అని అడుగుతున్నాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒక్కదానికే సొంత గనులు లేవు. దేశంలో ప్రైవేట్కి ఉన్నాయి, పబ్లిక్ సెక్టార్కి ఉన్నాయి. అందుకని సొంత గనులు ఎందుకు సమకూర్చాలనేటువంటి మేము అడుగుతున్నాం. సొంత గనులు సమకూర్చండి. అసలు స్టీల్ ప్లాంట్కి దేశంలో మిగిలిన అన్ని స్టీల్ ప్లాంట్ కంటే సమర్థవంతంగాను అత్యంత లాభకరంగాను వైజాగ్ స్టీల్ ప్లాంట్ నడుస్తుంది. సముద్ర తీరం ఉన్నటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ల్యాండ్ బ్యాంక్ ఉంది, 19,000 ఎకరాలు.
రైట్ సంతోష్, చాలా స్పష్టమైన విధానాన్ని, ఏదైతే స్పష్టమైన డిమాండ్స్ను కేంద్ర మంత్రి ముందు రేపు కార్మిక సంఘాలు పెట్టబోతున్నాయి. ఇందులో దీర్ఘకాలికమైన ప్రయోజనాలను స్టీల్ ప్లాంట్కు చేకూర్చేవి, తాత్కాలికమైన ప్రయోజనాలు అంటే ఆర్థిక నష్టాలను పోర్చడం, గనుల కేటాయింపు వంటివి ఒకటైతే, సెయిల్లో విలీనం చేయడం అనేది చాలా కీలకం. సెయిల్లో విలీనం అయినప్పుడు మాత్రమే విశాఖ స్టీల్ ప్లాంట్ తన మనుగడను కొనసాగించగలుగుతుంది అనేది ప్రధానంగా కార్మిక సంఘాలు చెప్పబోతున్నాయి. ఈ క్రమంలోనే స్టీల్ మంత్రి పర్యటన అనేది ఉత్కంఠభరితంగా ఉంది. ఆయన రాక వెళ్ళిన తర్వాత ఎటువంటి ప్రకటన చేస్తారనేది కార్మిక వర్గాలన్నీ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి మనకు విశాఖలో కనిపిస్తోంది. సంతోష్.
Thank.